హలో అండి అందరికీ. గుడ్డు చారును ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అండ్ టెక్స్చర్ ఎంతో బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా, రొట్టెలోకైనా, చపాతీలోకైనా, ఏ వేటితో కాంబినేషన్ అయినా ఎంతో టేస్టీగా, ఎమ్మీగా ఉంటుంది. ఈ చారు అంటే నాకు ఎంతో ఇష్టం. నాకు ఎప్పుడన్నా తినాలనిపిస్తే దీన్నే ప్రిఫర్ చేస్తాను. నేను ఇక్కడ జొన్న రొట్టెతో తింటున్నాను. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడించాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటాను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి మెత్తపడేదాకా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి రాళ్ళ ఉప్పు వేసుకోండి. రాళ్ళ ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కలుపుకున్న తర్వాత కూరకు సరిపడా పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బాగా మక్కనివ్వాలి టూ త్రీ మినిట్స్. బాగా మక్కిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. నానబెట్టుకున్న చింతపండును బాగా పిసికి గుజ్జు తీసుకోవాలి. ఇలా గుజ్జు చేసుకున్న దాన్ని కూరలో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా చారు కలుపుకోవాలి. మీకు పులుపుకు తగ్గ వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడనే వాటర్ యాడ్ చేసుకొని మరోసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కూరకు సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత బాగా చారును మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకోండి. ఇలా బియ్యం పిండి తీసుకొని దానిలోకి ధనియాల పొడిని, గరం మసాలాను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ పోసి బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఉండలు లేకుండా సాఫ్ట్ టెక్స్చర్తో ఇలా వచ్చేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని బాగా చారు మసిలిందో చూసుకోవాలి. ఇలా చారు బాగా మసిలిన తర్వాత ఇలా బాగా కిందికి మీనికి ఉడుకుతున్నప్పుడు ఆ పిండిని పిండి నీళ్ళను చారులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత దానిలోకి గుడ్లను వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇక్కడనే ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఉడికిన తర్వాత దించేసుకోవాలి. మీకు నా వీడియోలు నచ్చితే subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching more than videos. Okay, bye.